రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చోబోతోంది. సో అధికార ప్రతిపక్షాల వ్యూహ ప్రతివ్యూహాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి సార్?
అంటే డెఫినెట్గా ఈసారి బలమైన ప్రతిపక్షం గతంతో పోలిస్తే.
ఎస్.
గతంలో ప్రతిపక్షాల నెంబర్స్ లేవు, ప్రభుత్వం కూడా ప్రతిపక్షాలను పట్టించుకోలేదు. kcr పైన ప్రధానమైన విమర్శలు ఇదొకటి. ఒక డెమోక్రటిక్ స్పిరిట్తో అపోజిషన్ గౌరవించేటువంటి ఒక పొలిటికల్ కల్చర్ అసెంబ్లీలో లేకుండే. మనం చాలా సందర్భాల్లో చూసాం, అపోజిషన్ అసలు ప్రభుత్వం ఏనాడు పట్టించుకోలేదు. సభ నుంచి సస్పెన్షన్లు, ఆ పని కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదు, చేసే అవకాశం కూడా ఇప్పుడు తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్కు 39 మంది ఉన్నారు, 8 మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు, 7 AIMIM వాళ్ళు ఉన్నారు. అంటే ప్రభుత్వానికి 65 మంది ఉంటే ప్రతిపక్షానికి 54 మంది ఉన్నారు. ఇది మొదటిగా. అంటే సంఖ్యాపరంగా చూసుకున్నా కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ప్రతిపక్షాల నెంబర్స్ ఉన్నాయి. రెండవది, అప్పుడు అన్ఈక్వల్ బ్యాటిల్, బీఆర్ఎస్ ఇటువైపు, అటు బీజేపీ చాలా వీక్, కాంగ్రెస్ చాలా వీక్. అందువల్ల అన్ఈక్వల్ బ్యాటిల్ జరిగింది. ఇప్పుడు అలా కాదు, కాంగ్రెస్ అధికారంలో ఉంటే సిపిఐ ఒక్కటి మిత్రపక్షం, కానీ ప్రతిపక్షాలు 3 పార్టీలు ఉన్నాయి, 3 పార్టీలకు సభ్యులు ఉన్నారు. అందువల్ల ఇది నెంబర్ ఆఫ్ అపోజిషన్ పార్టీస్ కూడా సభలో ఎక్కువ. ఇక మూడవది, పార్టీలో ప్రతిపక్షంలో ఉన్న సభ్యులు, మీరు బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో, మీకు ఎంఐఎంలో, బీజేపీలో కానీ, ముఖ్యంగా బీఆర్ఎస్లో చాలా అనుభవం కలిగిన నాయకులు ఉన్నారు. 10 ఏళ్ల పాటు మంత్రులుగా పనిచేసిన నాయకులు, ప్రజా జీవితంలో విశేషమైన అనుభవం సంపాదించుకున్న నాయకులు ఉన్నారు. ktr కావచ్చు, హరీష్ రావు, కడియం శ్రీహరి ఇట్లాంటి నాయకులు ఉన్నారు. వీళ్ళు చాలా సమర్థవంతంగా ప్రభుత్వాన్ని ఎదుర్కోగలిగిన సామర్థ్యం ఉన్న నేతలు. సో వీరు ఖచ్చితంగా తమ రోల్ ప్లే చేయగలరు. సో అందువల్ల చాలా రసవత్తరంగా జరుగుతుంది, జరగాలి కూడా. అయితే ప్రభుత్వము వైపు నుంచి ఒక ప్రయత్నం జరుగుతుంది. గత ప్రభుత్వ తప్పుల్ని సభ ముందు పెడతారు, ఎందుకంటే అది రాజకీయ అవసరం వారికి. ఈ ప్రభుత్వ లోపాలని ప్రతిపక్షాలు ఎత్తి చూపే ప్రయత్నం చేస్తాయి. అందుకే రైతు బంధులో మీరు కౌలుదారులను ఎలా గుర్తిస్తారు అని మొదలుపెట్టారు కదా, ఎలా ప్రక్షాళన చేస్తారు టీఎస్పీఎస్సి, ఇలా ప్రభుత్వాన్ని మేము ఇరుకన పెట్టము, అవకాశం ఇస్తాం అంటూనే సందర్భం వచ్చినప్పుడల్లా ప్రశ్నలు రైజ్ చేస్తారు. ఎందుకంటే రాబోయేదంతా పొలిటికల్ బ్యాటిలే. లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా ప్రభుత్వము గత ప్రభుత్వాలను ఎక్స్పోజ్ చేస్తానికి చూస్తుంది, ఈ ప్రభుత్వంలో తప్పులు పెట్టడానికి ప్రతిపక్షము చూస్తుంది.